KTR హరీశ్ మధ్య కోల్డ్ వార్ గులాబీ పార్టీలో ఇదే హాట్ టాపిక్. తమ మీద, తమ పార్టీ మీద అదే పనిగా సోషల్ మీడియాలో దాడులు జరుగుతున్నాయని, అబద్ధాల్ని అసత్యాల్ని అదే పనిగా వండి వారుస్తున్నట్టుగా వారు పేర్కొంటున్నారు. ఈ అంశంలో మాజీ మంత్రి KTR దూకుడుగా వ్యవహరిస్తూ తమ ఇమేజ్ ను డ్యామేజ్ చేసే వారికి ఎప్పటికప్పుడు వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు. అయితే KTR మిస్ అవుతున్న పాయింట్ ఏమిటంటే, తమకు చెందిన మీడియా సంస్థల్లోనూ ఈ తరహా కథనాలు ఎన్నో రాశారు. అంతేకాదు, గులాబీ పార్టీ డీల్ చేసే సోషల్ మీడియా ఖాతాలు, యూట్యూబ్ ఛానల్లో వారు వండి వార్చిన కథనాలకు ఆధారాలు, సాక్ష్యాలు చూపించారా అని ప్రశ్నిస్తున్నారు. తమ వరకు ఒకలా, మిగిలిన వారి విషయంలో మరోలా వివరిస్తే KTR తీరు తప్పుపడుతున్నారు. ఇంతకు గులాబీ పార్టీలో తాజాగా జరుగుతున్న రాజకీయ పరిణామం ఆ పార్టీ నేతల మధ్య హాట్ టాపిక్గా మారింది. గులాబీ పార్టీలో ఐదు పవర్ సెంటర్లు ఉంటాయన్నది బహిరంగ రహస్యం. అందులో KCR, KTR, కవిత, హరీష్ రావులతో పాటు సంతోష్లు కూడా కేంద్రంగా ఉండడం తెలిసిందే. మిగిలిన పవర్ సెంటర్ల సంగతి ఎలా ఉన్నా KTR హరీష్ మధ్యన ఆధిపత్య పోరు నడుస్తూనే ఉందన్న వాదన తరచూ వినిపిస్తుంది. తాజాగా ఇది మరింత ఎక్కువైందంటున్నారు. ఇటీవల రాష్ట్రంలో చోటు చేసుకున్న ఒక కీలక పరిణామంలో తెలంగాణ శ్రీమండైన ప్రముఖుడి సంస్థకు చెందిన అంశంలో ఇద్దరి మధ్య కోల్డ్ వార్ మరింత ఎక్కువైనట్లుగా తెలుస్తుంది. సదరు సంస్థకు సంబంధించిన ఒక వివాదంలో రాజకీయంగా ముందుకు వెళ్లకూడదన్న స్టాండ్ harish rao తీసుకుంటే KTR మాత్రం అందుకు విరుద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఇష్యూపై రాజకీయంగా ముందుకు వెళ్లకూడదని హరీష్ ఆలోచన అయితే అలాంటిదేమీ లేదు, వద్దన్నట్లుగా KTR తీరు ఉందంటున్నారు. దీంతో ఈ ఇద్దరు భిన్న రీతిలో రియాక్ట్ కావడంతో గులాబీ నేతలు పలువురు ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టు సమాచారం. ఈ మొత్తం ఎపిసోడ్లో గులాబీ పార్టీ మీడియా కూడా KTR పక్షాన నిలిచినట్లుగా తెలుస్తుంది. దీనిపై హరీష్ అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. విపక్షంలో ఉన్నప్పుడు కొన్ని పరిమితుల్ని తెలుసుకొని జాగ్రత్తలు తీసుకోవాలన్నది హరీష్ మాట అయితే, అలాంటివేమీ ఉండనన్నట్లుగా KTR ఆలోచన ఉంటుందంటున్నారు. మొత్తంగా ఈ ఎపిసోడ్ ఎక్కడి వరకు వెళ్తుందన్నది పింకీల మధ్య చర్చగా మారింది.